Hello group two aspirant, అందరు ఎలా ఉన్నారు? మీ ప్రిపరేషన్ ఏ విధంగా జరుగుతుంది? మొదట నా గురించి పరిచయం చేసుకుంటాను. నా పేరు షేక్ చాంద్ బాషా, మాది నందవరం గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా. ప్రస్తుతం నేను appsc group two మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నాను. ఈ మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే సందర్భంలో ఈ వీడియోస్ అన్ని చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనము ఈ వీడియోస్ చేయడం వల్ల ఏమిటంటే, మన ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చినప్పుడు మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. దీంట్లో మనం ఏం చేస్తాము, ఒకసారి వీడియో వింటాము, అదేవిధంగా మన యొక్క ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేస్తాము. ఈ విధంగా మనము ఒకటికి రెండు సార్లు ఆ క్వశ్చన్ వినడం వల్ల, దాని యొక్క సమాధానాన్ని మనము చూడడం వల్ల, వెతకడం వల్ల మనం ఎగ్జామ్లో దీన్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. దీని ద్వారా నా నాలెడ్జ్ కూడా గెయిన్ అవుతుంది, అదేవిధంగా నాలెడ్జ్ కూడా షేర్ అవుతుంది. ఆ ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు మీకు ఒక చిన్న ప్రశ్న. ధవలేశ్వరం ప్రాజెక్టును సర్ ఆర్థర్ కాటన్ గారు నిర్మించారు కదా, అయితే ఏ నిర్మించిన సందర్భంలో అతనికి సహాయపడినటువంటి తెలుగు వ్యక్తి ఎవరు? మన ఆంధ్రాకు చెందినటువంటి తెలుగు వ్యక్తి ఎవరు? దీని యొక్క సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం డైలీ చేసే వీడియోకి సంబంధించి సమాధానాన్ని నేను ప్రతిరోజు యూట్యూబ్ కమ్యూనిటీలో అప్లోడ్ చేస్తాను. మరొక వీడియోతో మరలా కలుద్దాం. అప్పటి వరకు సెలవు.